Hi friends, welcome to Suneetha kitchens. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ దమ్ బిర్యానీ అండి. మంచి రైతా కనుక ఉంటే ఈ వెజిటబుల్ దమ్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. దీన్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా కూరగాయ ముక్కల్ని వేయించుకోవాలి కాబట్టి నేను స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేస్తున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు బంగాళదుంప ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి పైన చెక్కంతా కూడా తీసి కట్ చేసి పెట్టుకున్నవండి ఇవి. ఇలా క్యూబ్స్లా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత వీటన్నిటిని పక్కకు తీసేద్దాము. అలాగే మిగతా వెజిటేబుల్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్ని వేసేసుకుందాము. వీటిని కూడా 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక కడాయిలో వేసేద్దాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని కూడా వేసుకోవాలి. వీటిని కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను. ఈ విధంగా మనం వెజిటేబుల్స్ అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 2 to 3 minutes fry చేసుకుంటే సరిపోతుంది అన్ని వెజిటేబుల్స్ కూడా. చూడండి, కాలీఫ్లవర్ కూడా తీసేసి ఇప్పుడు బీన్స్ని వేయించుకుంటున్నాను. బీన్స్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. 2 మినిట్స్ తర్వాత బీన్స్ని కూడా పక్కకు తీసేద్దాము. ఇప్పుడు ఒక 10 జీడిపప్పు పలుకుల్ని వేయించుకోవాలి దోరగా. వీటిని కూడా పక్కకు తీసేసి 2 మీడియం సైజు ఉల్లిపాయలను స్లైస్గా కట్ చేసుకోవాలండి. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కకు తీసేద్దాము. అన్ని వెజిటబుల్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాము మసాలాలని. ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్ అన్నిటిని ఒక కడాయిలో వేసాం కదా, ఇప్పుడు ఆ కడాయిని తీసేసుకొని అందులో ముందుగా కారం 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసాము. అదేవిధంగా పసుపు చిటికెడు, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా 1.5 టేబుల్ స్పూన్. అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఒక పిరికెడు వేసుకోవాలండి. కొద్దిగా ఉంచుకోవాలి, ఎందుకంటే బిర్యానీలో వేసుకోవాలి చివరిలో. అలాగే పెరుగు చూడండి, ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుంది ఇది. పెరుగును కూడా యాడ్ చేసిన తర్వాత ఆయిల్ కూడా కొద్దిగా యాడ్ చేయాలి, ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేయాలి. అలాగే హోల్ గరం మసాలా అండి. చూడండి, ఈ ప్లేట్లో చూపిస్తున్నట్టుగా వీటన్నిటిని మనం డైరెక్ట్గా వేసేయాలి. ఇప్పుడు లెమన్ జ్యూస్ ఒక నిమ్మకాయ ఫుల్గా పడుతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర ఆకుల్ని కూడా వేసుకోవాలి.
తర్వాత ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి పావు టేబుల్ స్పూన్, అదేవిధంగా నెయ్యి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేయాలి. నెయ్యి కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకుంటే ఈ మసాలాలన్నీ కూడా కూరగాయ ముక్కలకి బాగా పడతాయి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత పెట్టేసుకొని వీటిని ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కేజీ బాస్మతి రైస్ని కూడా తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఈ రైస్ని కూడా ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకోవాలండి. ఒక గంట తర్వాత ఒక పెద్ద బౌల్లో వాటర్ని పోసి మరిగించుకోవాలి. ఆ వాటర్లో చూడండి, ఈ విధంగా ప్లేట్లో చూపిస్తున్నట్టుగా హోల్ గరం మసాలాని యాడ్ చేయాలి. వీటిని యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుందండి రైస్కి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఆకులు, అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేయాలి. సాల్ట్ వేసిన తర్వాత ఈ వాటర్ని చెక్ చేసినట్లయితే ఈ వాటర్ అంతా కూడా సాల్టీగా ఉండాలండి. ఎందుకంటే రైస్కి అంతా కూడా సాల్ట్ పట్టాలి కదా, చూసి వేసుకోండి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. కొన్ని నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి రైస్ని హై ఫ్లేమ్లోనే. ఈ రైస్ని సుమారుగా 80% వరకు బాగా కుక్ చేసుకోవాలి. 80% రైస్ అంతా కూడా ఉడికింది అనుకున్నప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా వెజిటబుల్స్ మసాలాని, దాన్ని పక్కన పెట్టేసుకుని చూడండి, ఈ విధంగా రైస్ని లేయర్స్గా వేసుకోవాలి. ఈ విధంగా రైస్ని అంతా కూడా వెజిటబుల్స్ పైన ఈ విధంగా సమానంగా వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ముందుగా ఈ రైస్ పైన 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అదేవిధంగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంచుకున్నాం కదా, వాటిని కూడా పైన చల్లుకోవాలండి. అలాగే ఫుడ్ కలర్స్ని పక్కన కలిపి పెట్టుకోవాలి ముందుగానే. చూడండి, ఆరెంజ్ ఫుడ్ కలర్, అదేవిధంగా ఎల్లో ఫుడ్ కలర్స్ నేను వాడుతున్నాను. చూడండి, వీటిని కూడా వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఆకుల్ని కూడా కొద్దిగా చల్లుకోవాలి. చివరగా ఇప్పుడు సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఈ కడాయి పైన బాగా అడ్జస్ట్ చేసుకోవాలి పైన అంతా కూడాను. చూడండి, దీంతో కవర్ చేసుకున్నాక దీనిపైన మూతను పెట్టేసి చూడండి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి పేపర్ని అంతా కూడా. ఇప్పుడు స్టవ్ మీద ఒక తవ్వ పెట్టేస్తున్నాను. దానిపైన ఈ కడాయిని పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి రైస్ని. 5 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కనీసం ఒక 20 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వెజిటేబుల్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయి ఉంటుందండి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఇలాగే ఉంచుదాము. ఒక 10 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాము. వెజిటేబుల్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని ఒక స్పూన్ తీసేసుకొని కింద మసాలానంతా కూడా రైస్ పైకి వేసుకోవాలి. చూడండి, అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసేసుకుందాము. చూడండి, ఒక ప్లేట్లోకి వేడివేడిగా ఈ వెజిటేబుల్ దమ్ బిర్యానీ సర్వ్ చేసేసుకుందాము. మంచి రైతా కానీ లేదా ఏదైనా బిర్యానీ గ్రేవీ కానీ చేసుకున్నట్లయితే వెజిటేబుల్ దమ్ బిర్యానీలోకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. చాలా టేస్టీగా మరియు స్పైసీగా ఉందండి ఈ వెజిటేబుల్ దమ్ బిర్యానీ. మీరు ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.